సార్, పదిహేను నిమిషాలు వచ్చేస్తున్నారు.
సర్లే వెళ్ళు, నీకు ఇంకా పదిహేను నిమిషాల టైం ఉంది.
అదేంటి సార్?
ఈ పదిహేను నిమిషాల్లో నువ్వు కథ ఫినిష్ చేయి. అవును, ఎప్పుడు చూసినా నువ్వు అమ్మాయి వెనకాల పడుతున్నావు, ఆ అమ్మాయి
సేమ్ ఫీలింగ్ నాకు కూడా వచ్చింది సార్, అందుకే. అయిపోయిందండి. ఇంక మీరు ఆగమన్నా ఆగను.
ఏంటి?
అదే ఇంక మీరు ఆగమన్నా ఆగదా అంటున్నాను.
ఓ,
తీసుకోండి.
ఆగదన్నావు?
హార్ట్ బోల్డ్ లూజ్ అయింది మేడం.
ఏంటి?
అదే కార్పెట్ బోల్డ్ లూజ్ అయింది, బిగించాను, ఇంకా ఆగదు.
ఇదిగో.
రేపు వచ్చినప్పుడు ఇద్దరు కానీ.
రేపెందుకు వస్తాను?
అదే ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇద్దరు కానని.
పర్లేదు తీసుకో.
ఓకే అండి. కల్తీ పెట్రోల్ మేడం. ఇదేంటి సీరియస్గా చెప్తుంది, తెలిసిపోయిందంట. అయిపోయిందండి. Okay madam. ఒరే పదమూడు పద్నాలుగు రెంచిరా. రెంచి అడిగితే ఇది ఇచ్చేయంట సార్.
మళ్ళీ మళ్ళీ బండి రిపేర్కి వస్తుందంటే నువ్వు బాగు చేయకుండా ఏదో చేసావురా. ఏం చేసావు?
నేనే కావాలని కార్పొరేటర్ బోర్డు లూజ్ చేశాను సార్.
ఎందుకు?
రోజు మనమే అమ్మాయి వెనకాల ఏం పడతామని, ఆ అమ్మాయి కూడా మన వెనకాల తిరిగిన ఫీలింగ్ ఉండాలి కదా సార్.
ఓ పని చేయరా, పెళ్లి చేసేసుకో, అప్పుడు ఇద్దరు కలిసి పడచ్చు.
దానికోసమే కదా సార్ ఈ ప్రయత్నాలు అన్నీ.
అయినా నీ ప్రయత్నాల మీద అమ్మాయికి అనుమానం రాలేదా? మొత్తం నమ్మేసిందా?
లేదు సార్, బండి అమ్మేసింది.
పాపం, పూర్ గర్ల్.
ఏటనుకుంటున్నా మరి, మామూలుగా ఉండదు. దగ్గరుండి కొట్టించాం సిక్స్.
ఒరే బావా, ఏంట్రా కొత్త సెల్లా మిల్లలు మెరిసిపోతుంది, ఎక్కడదరా?
తీసుకా. నిన్న అక్కడ ధోని సిక్స్ కొట్టాడు, ఇక్కడ మన దగ్గర ఒకటి తాకట్టెట్టాడు.
ఒకవేళ ధోని అవుట్ అయితే
ఏముంది, రేపు వీడి దాకా తిడతాడు.
ఎరా బండి రెడీ అయిందా?
బాబాయ్ అయిపోయింది బాబాయ్.
ఎంత?
లేదు ఉంచండి.
ఉంచరా, పర్లేదురా ఉంచు.
ఉంచు బాబాయ్, ఉంచు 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 ఉంచు.
తీసుకొచ్చు కదరా.
ఇలాగే
నువ్వు ఉండరా.
ఆడు మడతట్టేశాడు.
ఆ గొప్ప వండి పెట్టుకున్నారా బాబు.
నువ్వేమన్నా పేరంటానికి వచ్చేటి ఫ్రీగా పెట్టడానికి. వెళ్ళు వెళ్ళు. వీడు అందరికీ అన్నీ బాగానే చేస్తాడు, నా దగ్గరకు వచ్చేసరికి
ఏమైందిరా?
మంచి బండి చూడమని చెప్పి ఆరు నెలలు అవుతుంది, ఇంకా చూడలేదు.
ఒరే బావా, మంచి బండి సెట్ చేయడం అంటే పెళ్లి సంబంధం ఫిక్స్ చేయడం లాంటిది, అర్థమైందా? అక్కడ కులం గోత్రం చూసినట్టే ఇక్కడ బండి కంపెనీ ఏంటి మోడల్ ఏంటని చూడాలా?
చూడాలా?
అక్కడ అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసినట్టే ఇక్కడ ఎంత మైలేజ్ వచ్చింది, ఎన్ని హ్యాండిల్ మారిందని చూడాలా లేదా?
చూడాలి కదరా.
నువ్వేం చూడక్కర్లేదులే, నేనే చూసుకున్నాను.
వచ్చి ఎలా ఉందో చూసి చెప్తే చాలు.
నువ్వు చూసుకున్నావా? ఎక్కడా?
ఓఎల్ఎక్స్లో.
ఓఎల్ఎక్స్లోనా? వారిని
ఎరా నీకు తెలీదా?
ఎందుకు తెలీదురా, బిర్యానీ ఆర్డర్ పెడితే అరగంటలో వచ్చేద్ది.
అది మన నాలెడ్జ్.
ఓహో, పేరు మార్చేశారు అనుకుంటా.
నువ్వు సెటర్ వేసుకుని రారా, నీతో మాట్లాడే పని ఉంది, రా.
ఎరా ఓఎల్ఎక్స్ అయితేనే నీ కమిషన్ నీకు వస్తుందిగా, పాపం బండి కొని పెట్టచ్చుగా.
సార్ మీరు సీన్ చివరిలో రమ్మంటే మధ్యలో రమ్మంటే నాకు నచ్చలేదు సార్.
గుడిసిన గారం చాలు గాని చూడ్డానికి ఎరి పుష్పంలో ఉన్నాడు. ఎలా బతుకుతాడేంటో. ఈ చుక్కల ముగ్గు నీదేనేంట్రా?
తిప్పి చూడండి.
ఓ రథం ముగ్గా, బాగుంది.
ఎవరు లేరేంట్రా?
ఏంటి మన తాలూకు బండిలో ఉంది?
భలే ఉందిరా.
పిలవరా
ఏంటి ఏమండోయ్
మందే. అమ్మ దీని అమ్మ ఏముందరా.
బండి ఎక్కడా?
వీడేంటి ఇక్కడ?
ఓఎల్ఎక్స్ లో బండి.
అబ్బా ఏముందండి ఇంజిన్, అస్సలు అరగలేదు. సింగిల్ హ్యాండ్ డ్రైవ్ అండి. అబ్బబ్బబ్బబ్బా ఏం మెరిసిపోతున్నాయండి కళ్ళు, చూపు తిప్పుకోలేకపోతున్నాం అసలు.
కళ్ళేట్రా?
హెడ్ లైట్స్ అయి ఉంటాయి.
కరెక్ట్ అండి, మీరు నన్ను తొందరగా అర్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదండి. ఏముందండి సీటు,
ఏ సీటు గురించి మాట్లాడుతున్నావురా?
బండి సీట్ రా. ఇంతకీ ఎంతకు పెట్టారండి ఓఎల్ఎక్స్ లో?
ముప్పై వేలు.
చిచ్చి, ఈ బండి ముప్పై వేల? నలభై వేలకు రూపాయి తక్కువైతే తీసుకోం. ఏరా
ఒరే దీన్ని ముప్పై వేలు ఎక్కువ అంటే నలభై వేలు ఏంట్రా?
నా కళ్ళతో చూడరా, నలభై వేలు ఇచ్చినా తక్కువ అనిపిస్తుంది. ఏదో ఒక కుర్తు నువ్వు తీ తీ.
రే నేవ్వనరా,
బండి విలువ తెలియట్లేదు ఏదోకి. మీరు తీసుకోండి.
అప్పుడే చుట్టాలు అయిపోరేట్రా.
One two three.
వీడు వీడు ఓవర్ యాక్షన్.
ఎలా సెట్ చేసాంరా?
నేను బండి వేసుకు వెళ్ళిపోతున్నాను, నడిచిరా.
రే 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 సార్ సార్
వెతక్కో, నేను ఎక్కడ లేను.
ఏ ఆగు
సార్ అరే.
సార్, ఇతను ఎవరు? మినిస్టర్ తాలూకండి సార్.
మినిస్టర్ తాలూకా మనకు బాగా కావాల్సిన వాళ్ళరా. ఇంకో రెండు వందలు ఎక్కువ తీసుకుని వదిలే. నేను అక్కడుంటే ఇక్కడ కలెక్షన్ ఎవరు చూస్తాడరా. మొత్తం మీద లవ్ మ్యారేజ్ చేసుకుందాం అని ఫిక్స్ అయ్యాం అనమాట.
అయినా ఈ రోజులో ప్రతి ఒక్కరిది లవ్ మ్యారేజ్ సార్.
ఎలా
సక్సెస్ అయింది అనుకోండి వాళ్ళు లవ్ చేసుకుంటాడు, ఫెయిల్ అయింది అనుకోండి పక్కోళ్ళు లవ్ చేసుకుంటాడు.
గొప్ప లాజిక్కారా.
ఏమైనా మీరు కలెక్షన్ చేయాలండి ఎస్ఐ అయితే ఎవరిని వదలరుగా.
సెటైర్లు ఆపి స్టోరీ చెప్పు.
సరే సార్.
సార్ వీడెంతసేపు వీడి హీరో వేషాలు చెప్తాడు, వీడి జీరో వేషాలు నేను చెప్తాను.
అయ్యో, hey cool cool baby cool, చెప్పు.
హలో, ఆ ఎక్కడున్నావు?
చూసిందంటావా చూడలేదంటావా?
రేయ్ నిన్నేరా సర్ది సర్ది
ఇక్కడ బాగుదేమురా.
త్వరగా తీయ.
చేతున్నా చేతున్నా. రే దేనికిరా? రే రే నా షర్ట్ దేనికిరా?
ఎలా
రే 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 రే.
ఎలా
అరే అరే రాజు, అరే నా బాక్సర్ బండి నీకు రిపేర్కి ఇచ్చి వారం అయింది. అరే నీతో నేరా మాట్లాడేది?
ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది.
అరే రాజా, ఏంట్రా షెడ్డుకు వస్తే నువ్వు కనపడవు, నా బండి కనపడదు.
అయిపోయింది.
కొంప తీసి నా బండి తాకట్టు పెట్టేసావేంట్రా బాబు? అరే రాజు, అరే నా బండి, ఆ బాక్సర్ బండి మా ఫ్యామిలీకి సెంటిమెంట్ రా.
పొద్దున్న ఒకటే సాయంత్రం ఒకటే పారాసెటమాల్ వేసుకో, రెండు రోజులు తగ్గిపోద్ది.
అరే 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 రాజు, నేనే పడతాను, నువ్వేం మాడతావు రా రాజు? అరే
ఈడు ఈడు ఏదో box.
Hey fund,
Sir sir
mechanic doctor కూడా అయ్యావేంట్రా?
అంటే సార్ అది
ఆయన నువ్వు మార్చాల్సిన షర్ట్స్ కాదురా, ఆ అమ్మాయి మనసు. ఫోకస్ చేయి.
ఓకే సార్.
పిచ్చేదవా. అమ్మో అసలే బయట కరోనా.
ఈ కోడి పుంజుగడు ఎందుకు వచ్చాడు మధ్యలో?
I love you.
కోడెక్కలు ఊడిపోయి అదొకే.
కొట్టిందట్రా పూల చొక్కా.
అవును, ఆ కొడుకుడు ఈ అమ్మాయికి ఎలా కనెక్ట్ అయ్యాడు?
అది కూడా కోడి వల్లే సార్.
ఎలా?
జ్వరం వచ్చిన మన కోడిని ఎంత బాగా చూసుకుంటుందంటే ఇంకా మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటుందో.
అంతేనంటావురా?
మీ జోడు అదిరిపోద్దండి బాబా.
నిజంగా భలే ఉంటదండి.
ఈడు కోడి పిచ్చి తగలయ్యా. అయినా ఒక రకంగా ఆడు కరెక్టేరా.
మీలో పాజిటివ్ యాంగిల్ కొంచెం ఎక్కువే సార్.
కొంపతీసి ఈవిడలో నెగిటివ్ యాంగిల్ ఏమైనా ఉందా?
నేను చెప్పలేను సార్, మీరే చూడండి.
ఏముంది, చలి కాచుకుంటుంది. కోడిని కాల్చేస్తుందా? అడ్డడ్డడ్డే, ఆపరేషన్ చేసిన డాక్టర్లే కిడ్నీలు దొబ్బేసినట్టు కట్టుకట్టు నువ్వే కబాబ్ చేసుకుని తినేసావా నా తల్లే.
మొదటి నుంచి అదే కదా సార్ చెప్పాను.
ఏ ఆపు, నేను మాట్లాడుతుంటే మధ్యలో నువ్వు అడ్డొస్తావేంటి?
హే నువ్వు ఆపరా.
నేను బతికిపోయాను సార్.
ఎన్ని సినిమాల్లో చెప్పారు, ఎన్ని పుస్తకాల్లో రాశారు, ధైర్యం ఉంటేనే ప్రేమించాలి, లేకపోతే మూసుక్కుచ్చోవాలి. ఈ పుణ్యభూమి ఎంతో మంది ప్రేమికుల త్యాగాల నిదర్శనం.
నాకు అర్థం కాలేదు సార్.
లేకపోతే పువ్విచ్చి ప్రేమించడం అంటారా ఎర్రి పువ్వా?
మీరు చెప్పిన దానికంటే గొప్ప గొప్ప ప్లాన్లు వేసాను సార్. ఇంతలో బళ్ళు వచ్చిన పంప ముంచిందండి.
So brutal.
అవును sir.
Actually what happen?
అలాగే సార్.
ఓకే, కళ్ళు తాగుతూ మాడుకుందా.
కళ్ళు తాగాను కానీ కంపెనీ ఇస్తాను పదండి. రండి.
హే పడిందిరా మొక్క.
ఏయ్,
ఏమైందిరా?
ఏమైందిరా?
తల మీద బల్లి పడిందిరా.
బల్లి పడిందా?
ఆ, ఆ, ఎడం పక్కారా?
ఎడం పక్క కుడి పక్క? అయితే పోతావు.
ఆ?
అవునరా, కుడి పక్క పడినా పర్లేదు కానీ ఎడం పక్క అసలు పడకూడదురా బాబు. ఆ
మొన్న ఈ మధ్య పక్క ఊర్లో ప్రసాద్ గడికి ఇలా బల్లి పడిందో లేదో ఆడెళ్ళి బండి కింద పడ్డాడు, పోయాడు.
పోయాడు.
ఏట్రా అన్నీ తెలిసిన సిద్ధాంతాల్లో చెప్తున్నారు?
మీలాంటి వాళ్ళకి సిద్ధాంతాలు చెప్తేనే నమ్ముతారా, మేం చెప్తే నమ్మరు. అదిగో సిద్ధాంత్ గారు వచ్చారు. సిద్ధాంత్ గారు ఆగండి, పని ఉంది.
సిద్ధాంత్ గారు ఆగండి, టయానికి వచ్చారు.
రారా. ఇప్పుడే బయటకు వచ్చిందిరా,
వస్తుందంటావా? ఆ? భయం వేస్తుందిరా ఒకసారి.
భయం వేస్తుందా?
ఏమైపోయింది?
వచ్చేస్తుంది సుబ్బమ్మ, వచ్చేస్తుంది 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 వచ్చేస్తుందిరా, వచ్చేస్తుంది.